కొంతమంది డైరెక్టర్లతో సినిమా చేయడం అంటే సినిమాకు సైన్ చేసినంత ఈజీ మాత్రం కాదు. హార్డ్ వర్క్ చేసే దమ్ముంటే మాత్రమే వాళ్లతో సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి. ఆ సినిమాకు అన్ని విధాలుగా సిద్ధమయ్యే దమ్ముంటే మాత్రమే షూట్కి ఓకే చేయాలి. రాజమౌళి లాంటి దర్శకుడితో సినిమా అంటే ఆషామాషి వ్యవహారం కాదు. తనకు నచ్చే విధంగా వచ్చే వరకు సినిమాను ఎన్ని రోజులైనా షూట్ చేయడం ఆయన శైలి. నటుడిని ఏ విధంగా వాడుకోవాలో ఆ విధంగా వాడుకోవడంలో మంచి మానవత్వం ఉండదు. అదే ఆయన సక్సెస్ సీక్రెట్. గతంలో ఆయనతో సినిమాలు చేసిన అందరికీ ఆయనంటే ఒక అవగాహన ఉంది. పాపం అవగాహన లేనిదే మహేష్ బాబుకి. ఇప్పుడు మహేష్ బాబు జక్కన్నతో సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా కోసం మహేష్ చాలా కష్టపడుతున్నాడు. ఈ సినిమా షూటింగ్ ఆఫ్రికాతో పాటుగా మంచు కొండల్లో కూడా ఉంటుంది. కొన్ని యాక్షన్ సీన్స్ని ఎండ తీవ్రంగా ఉన్న సమయంలో షూట్ చేస్తారట. అలాగే మంచు కొండల్లో యాక్షన్ సీన్స్ ఉంటాయట. ట్రెక్కింగ్ సహా కొన్ని సీన్స్ చేయాల్సి ఉంది. ఈ సమయంలో బనియన్తో మహేష్ బాబు ఓ ఫైట్ చేయాల్సి ఉంటుంది. ఆ ఫైట్ సీన్ షూట్ దాదాపు ఇరవై రోజులు ఉండే అవకాశం ఉందట. అది న్యూజిలాండ్లో షూట్ చేస్తారని, లేదంటే లడ్డాఖ్లో చేస్తారని అంటున్నారు. అందుకే మహేష్ బాబు ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాట. మంచు గడ్డలు వేసిన టబ్లో పడుకుని ఐదు నిమిషాలు ఉండే ప్రయత్నం చేస్తున్నట్ట. ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తే అప్పటికి ఇబ్బంది ఉండదు అని భావిస్తున్నట్ట మహేష్. ఇందుకోసం ఒక డాక్టర్ను కూడా ఆయన నియమించుకుని ఆయన పర్యవేక్షణలో చేస్తున్నారట. ఈ సినిమా పూర్తయ్యే వరకు మహేష్ బాబు ఇంకెన్ని చేస్తాడో అని ఫ్యాన్స్ భయపడిపోతున్నారు.